V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును. భారత్ Pakistan బోర్డర్స్ మధ్య ఉద్రిక్తతలు మొదలైన తర్వాత, రెండిటి మధ్య దాడులు ప్రతిదాడులు ప్రారంభమైన తర్వాత INS Vikrant పేరు విపరీతంగా వినిపిస్తోంది. Indian naval ship Vikrant, I N S Vikrant పూర్తిగా భారతీయ టెక్నాలజీతో నిర్మించబడినటువంటి ఈ ఐఎన్ఎస్ విక్రాంత్కి అతిపెద్ద చరిత్ర ఉంది. ఇప్పుడు Pakistan తో జరుగుతున్నటువంటి ఈ యుద్ధం కారణంగా INS Vikrant గురించి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం కూడా ఏర్పడింది. త్రివిధ దళాల్లో ముఖ్యంగా ఇప్పటిదాకా మనకు నేవీ అంత పెద్దగా కనిపించలేదు, కేవలం ఎయిర్ ఫోర్స్, ఆర్మీ కనిపించాయి. కానీ INS Vikrant వచ్చిన తర్వాత నేవీ కూడా ఇన్వాల్వ్ అయింది అనే మాటలతో పాటుగా INS Vikrant నుంచి సంధించినటువంటి మిసైల్లే KARACHI పోర్టును కాల్చివేశాయి అనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. అయితే దీనిని మాత్రం ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కానీ, నేవల్ కానీ, త్రివిధ దళాలు కానీ, భారతదేశ ప్రభుత్వం కానీ ఇప్పటికీ కూడా కన్ఫర్మ్ చేయలేదు. KARACHI పోర్టు కాలిపోయింది అనేటువంటి విజువల్స్ వస్తున్నాయి. అది గత కాలం పాతది, రెండు వేల పదహారులో జరిగినటువంటి ఇన్సిడెంట్ అనేటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అయితే INS Vikrant గురించి మాట్లాడుకుంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒక సంవత్సరంలో భారత్ Pakistan మధ్య జరిగినటువంటి యుద్ధంలో INS Vikrant ప్రముఖమైనటువంటి పాత్ర పోషించింది. ఆ పేరు మీదుగానే ఐఎన్ఎస్ విక్రాంత్ని ప్రారంభించారు. మనకి ఇక్కడ విజువల్లో కనిపిస్తున్నటువంటి ఈ ఐఎన్ఎస్ విక్రాంత్కి సంబంధించి చూస్తే అత్యంత ఎత్తైనటువంటి, అత్యంత పొడవు అండ్ లోతు, బరువు ఎక్కువ ఉన్నటువంటి ఈ ఐఎన్ఎస్ విక్రాంత్ని భారతదేశంలోనే కంప్లీట్గా ఇండిజీనియస్ టెక్నాలజీతో స్టార్ట్ చేశారు. కొచ్చిన్ షిప్ యార్డ్ దీన్ని కంప్లీట్గా పూర్తి చేసింది. రెండు వేల తొమ్మిదిలో ప్రారంభమైంది. అప్పుడు రక్షణ శాఖ మంత్రిగా ఉన్నటువంటి జార్జ్ ఫెర్నాండెస్ ఆధ్వర్యంలో దీనికి తొలి బీజం పడిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా దీనికి ఋగ్వేదంలో ఉన్నటువంటి ఒక శ్లోకం ఆధారంగా దీన్ని చేశారు. జయం సంయుద్ధి స్పర్ధ, నా ఎదురుగా ఎవరైతే ఉంటారో వాళ్ళని నేను ఖచ్చితంగా ఓడించి తీరుతాను అనేటువంటి ఋగ్వేదంలో ఉన్నటువంటి ఒక శ్లోకాన్ని బేస్ చేసుకొని ఈ ఐఎన్ఎస్ విక్రాంత్ని మనం ప్రారంభించాము. దీనికి సంబంధించి కనుక ఒకసారి హిస్టరీ చూస్తే రెండు వేల తొమ్మిదిలో అప్పుడు మనకి రక్షణ శాఖ మంత్రిగా జార్జ్ ఫెర్నాండెజ్ ఉన్నప్పుడు దీన్ని ప్రారంభోత్సవం చేశారు. మొదటిగా తొలి బీజం అనేది అక్కడే పడింది. రెండు వేల పదమూడులో షిప్ని లాంచ్ చేశారు. అంటే ఫస్ట్ టైం వాటర్లోకి అంతకాలం పట్టింది, రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పదమూడు వరకు దాన్ని తయారు చేయడానికి పట్టింది. రెండు వేల పదమూడులో షిప్ని సముద్ర జలాల్లో వదిలారు. రెండు వేల ఇరవైలో బేసిన్ ట్రయల్స్ కంప్లీట్ కంప్లీట్ అయిపోయాయి. యాక్చువల్గా అప్పటికి ట్రయల్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో సీ ట్రయల్స్ కంప్లీట్ అయిపోయాయి. ఐదు దశల్లో సీ ట్రయల్స్ని కంప్లీట్ చేశారు. జూలై రెండు వేల ఇరవై రెండులో డెలివరీ అయిపోయింది. Acceptancy by navy. So navy దాన్ని యాక్సెప్ట్ చేసింది. సెప్టెంబర్ ఇరవై రెండులో commissioning as I N S Vikrant. So దీనికి కూడా టెస్ట్లు అనేవి జరిగాయి. ఆల్మోస్ట్ మూడు నెలల తర్వాత ఐఎన్ఎస్ విక్రాంత్గా నేవీ దీనికి నామకరణం చేసింది. ఇక దీనికి హైట్ హైట్ విడ్త్, లెంత్ ఎలా ఉన్నాయి చూస్తే, length of the ship is so రెండు వందల అరవై రెండు పాయింట్ ఐదు మీటర్ల ఎత్తులో ఉంటుంది. అంటే రెండు ఫుట్బాల్ సైజులంత లెంత్ అనేది దీనికి కనిపిస్తుంది. ఆ తర్వాత హైట్ కూడా అరవై ఒకటి పాయింట్ ఆరు మీటర్ల హైట్, అంటే పద్దెనిమిది అంతస్తుల పొడవు ఎలా అయితే ఉంటుందో అంత పొడవుతో ఇది ఉంటుంది. విడ్త్, వెడల్పు అనేది అరవై ఒకటి పాయింట్ ఆరు మీటర్ల విడ్త్తో ఉంటుంది. ఫ్లైట్ డెక్ ఏరియా, దీని మీద ఫ్లైట్స్ అంటే ఎయిర్ క్రాఫ్ట్స్ని, మిసైల్స్ని వీటిని ఉంచడానికి ఉండేటువంటి స్థలం పన్నెండు పన్నెండు వేల ఐదు వందల స్క్వేర్ మీటర్లు ఉంటుంది. అండ్ డిస్ప్లేస్మెంట్ అనేది ఓవరాల్గా చూస్తే నలభై రెండు వేల ఎనిమిది వందల టన్నుల డిస్ప్లేస్మెంట్ అనేది ఉంది. దీన్ని తయారు చేయడానికి ఇరవై కోట్లు ఖర్చు అయింది. If one were to walk through the ship's passages and lobbies, the person would clock about twelve kilometers. ఒకవేళ ఎవరైనా పర్సన్ ఈ INS Vikrant మీద నడవాలి అనుకుంటే అందులో ఉన్నటువంటి లాబీలు కావచ్చు, మిగతా అంత ప్యాసేజెస్ ప్యాసేజెస్ మీద నడవడానికి పన్నెండు కిలోమీటర్లు పడుతుంది. దీనికి సంబంధించి క్రూ అనేది పదహారు వందల మంది ఉంటారు. కంపార్ట్మెంట్ రెండు వేల మూడు వందలు ఉంటుంది. మ్యాక్సిమం స్పీడ్ అనేది ఇరవై ఎనిమిది నాట్స్ ఉంటుంది. క్రూయిజింగ్ స్పీడ్ పద్దెనిమిది నాట్స్, ఎండ్యూరెన్స్ ఏడు వేల ఐదు వందల నాటికల్ మైల్స్. ఓవరాల్గా ముప్పై fighter aircrafts and helicopters including M I G twenty nine K S, Kamov and M H sixty six చాపర్స్ని ఇందులో పెట్టుకోవచ్చు. Medium range surfaces to air missiles, medium range నుంచి అంటే సర్ఫేస్ నుంచి ఎయిర్ మిసైల్ వరకు అనేది దీనికి టార్గెట్గా పెట్టారు. క్లోజ్ ఇన్ వెపన్స్ సిస్టమ్స్ ఉన్నాయి. Fully functional hospital with a C T scan machine, two operation theatres. So ఇంతమంది అందులో ఉంటారు కాబట్టి, పదహారు వందల మంది ఉంటారు కాబట్టి వాళ్ళకి తగ్గట్టుగా హాస్పిటల్స్ అనేవి ఉన్నాయి అండ్ ఆపరేషన్ థియేటర్స్ అనేవి కూడా ఉన్నాయి. సో దీన్ని మనం ఇంకొక వ్యూలో కనుక చూసినట్టయితే, the flight deck of I N S Vikrant is equivalent to two football ground sizes. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా రెండు ఫుట్బాల్ సైజుల మైదానం ఎంత ఉంటుందో అంత ఉంటుంది. రెండు వేల మూడు వంద రెండు వేల మూడు వందల కంపార్ట్మెంట్స్ ఉన్నాయి, designed for a crew of around పదిహేడు వందల మందికి. సో ఈ ఎయిర్ అసెస్మెంట్ అనేది ఎలా ఉంది, దీంతో పాటుగా దాంట్లో ఉన్నటువంటి స్పెషల్ ఫీచర్స్ కనుక చూస్తే, all amenities for urban living, ఒక పట్టణ వాతావరణంలో ఉండేటువంటి ఎమ్యూనిటీస్ అన్ని దీని మీద ఐఎన్ఎస్ విక్రాంత్లో ఉంటాయి. At the same time advanced sewage treatment plant అనేది కూడా అక్కడ ఉంది. అండ్ డెడికేటెడ్ హాస్పిటల్ కాంప్లెక్స్, కేవలం హాస్పిటలే కాదు, హాస్పిటల్ కాంప్లెక్స్ అనేది కూడా ఉంది. ఇక ఐఎన్ఎస్ విక్రాంత్కి సంబంధించి డిజైన్ని వార్షిప్ డిజైన్ బ్యూరో డబ్ల్యూడిబి చేసింది.
కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్లో సిఎస్ఎల్లో ఇది తయారైంది. మొత్తం విడ్త్ అనేది sixty two meters height, fifty nine meters length, two sixty two meters అనేది ఉంది. ఇరవై వేల కోట్లతో దీన్ని తయారు చేశారు. వెయిట్ నలభై వేల టన్నులు ఉంటుంది. అయితే ఇప్పుడు india pakistan మధ్య జరుగుతున్నటువంటి ఉద్రిక్త వాతావరణం, దాడులు ప్రతిదాడుల్లో ఐఎన్ఎస్ విక్రాంత్ని ఉపయోగించారు అనేటువంటి వార్తలు వస్తున్నాయి. KARACHI పోర్ట్ తగలబడిపోవడానికి కారణం INS Vikrant. ఇప్పుడు నేవీ కూడా ఎంటర్ అయింది అని చెప్పినప్పటికీ ఈ వార్తల్ని మాత్రం భారత వాయుసేన, ఆర్ ఆర్మీ, త్రివిధ దళాలు, భారత కేంద్ర ప్రభుత్వం మాత్రం ఇప్పటికీ కూడా దీన్ని ప్రకటించలేదు. అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే రానప్పటికీ కూడా ఇలాంటి ఒక ఫేక్ న్యూస్ కూడా సర్క్యులేట్ అవుతున్నాయి. ఇప్పటికే ఐఎన్ఎస్ విక్రాంత్ని అయితే అక్కడ రెడీగా చేసి ఉంచారు తప్ప యాక్షన్లోకి ఇంకా ఐఎస్ INS Vikrant రాలేదు. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై కళ్ళ ముందు పిల్లని కొట్టి.